హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad properties. Two B H K independent house Rampally R L Nagar, Rampally R L Nagar location. మనకు one twenty five square yards. ఇది పార్కింగ్, పార్కింగ్లో ఫాల్ సీలింగ్, పార్కింగ్లో ఫాల్ సీలింగ్ అండి. ఆల్మోస్ట్ హౌస్ కంప్లీట్ అయిపోయింది. ఇది మనకు సంపు, ఇది బోరు. ఒకసారి లోపలికి వెళ్దాం. ఇది హాల్. మనకి Rampally R L Nagar north face twenty five forty three dimensions అండి. Common bathroom. మనకి near by near by all facilities ఉన్నాయండి. ఈ చిల్డ్రన్ రూమ్ మొత్తం ఫాల్ సీలింగ్ ఉంది. Bed bedrooms, hall, kitchen room అంతా ఫాల్ సీలింగ్. మనకి ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. కింద మొత్తం టైల్స్ వేసారు. ఇది master bedroom, north face. Price వచ్చేసి మనకు సిక్స్టీ ఎయిట్ నెగోషియబుల్ అండి, తగ్గుతుంది. ఇది మనకు బాత్రూమ్. ఈ బాత్రూమ్ వచ్చేసి వెస్టర్న్ వస్తుంది. సరౌండింగ్ అన్ని హౌసెస్ ఉన్నాయి, ఫ్యామిలీ స్టే చేస్తున్నారు. ఇది kitchen, kitchen room. Bank loan కూడా వస్తుందండి. ఇది పూజా రూమ్, ఇది పూజా రూమ్. మన ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ నెగోషియబుల్ అండి. One twenty five square yards, north face, Rampally R L Nagar. Main road నుంచి మనకు హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. సరౌండింగ్స్ కూడా అన్నీ సేల్ అయిపోయి ఫ్యామిలీ స్టే చేస్తున్నారు. ఓకే అండి, thank you. Please subscribe my channel.